ఈ నంది కనిపిస్తుంది కదా, వేములవాడ రూట్ లో ఉంటుంది. సో ఇది నేను వెళ్ళేటప్పుడు బహ్రెయిన్ వెళ్ళే ముందు అయితే కన్స్ట్రక్షన్ లో ఉంది. అయితే ఇప్పుడైతే పూర్తిగా మంచిగా ఉంది, చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఈ నంది మాత్రం వేములవాడ సైడ్ శ్రీ రాజేశ్వర స్వామి టెంపుల్ సైడ్ చూస్తూ ఉంటుంది. సో మంచి డిజైన్ చేశారు, చాలా అంటే చాలా బాగా వచ్చింది. I mean చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగుంది. దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళి చూసాం, చాలా అంటే చాలా బాగుంది. మీరు సిరిసిల్ల నుంచి కరీంనగర్ వెళ్ళినా, కరీంనగర్ నుంచి సిరిసిల్ల వచ్చే ముందు ఇక్కడ మీకైతే కనిపిస్తూ ఉంటది. సో వేములవాడ వెళ్ళే రూట్లో సో చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మీరు లోపలికి వెళ్ళి కూడా చూడొచ్చు, మంచిగా ఉంది. సో చాలా మంచిగా అనిపించింది నాకైతే. అప్పుడైతే ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది అప్పుడు నేను వెళ్ళేటప్పుడు అయితే. ఇప్పుడు పూర్తిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు శివుడు టెంపుల్కి మంచిగా ముందు ఉంటది కదా, శివుని ముందు నంది సేమ్ అలాగే గుడికి ఎంట్రన్స్ లో ఉంటది అన్నట్టు. అంటే వేములవాడ ఎంట్రన్స్ కి చాలా బాగుంది. చుట్టూ కూడా మంచిగా పూల చెట్లు మంచి మంచిగా చేశారు, చూడడానికి బాగుంది, మంచిగా అనిపించింది అన్నట్టు. అట్రాక్టివ్ ఉంది, మంచిగా ఉంది. ఇక్కడ ఉండడానికి కూడా మంచిగా ఉంది మంచిగా. సో ఇక్కడ కూడా ఇక్కడ మనకైతే ఎంట్రన్స్ ఉంది వేములవాడకి వెళ్ళే రూట్ లో. సో సేమ్ మంచిగా ఉంది. ఇక్కడ నెమళ్ళు మంచి డిజైన్ మంచిగా ఉంది, చూడడానికి మంచిగా అనిపించింది. I mean నాకు వీడియో తీసే టైంకి కూడా మంచి లైటింగ్ వచ్చింది, చూపించేటప్పుడు కూడా నాకు మంచి క్లియర్గా ఉంది వ్యూ మాత్రం మంచి అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఈ నంది ఇప్పుడు నాకు శ్రీ రాజేశ్వర స్వామి దేవుణ్ణి చూస్తున్నట్టుగా ఇక్కడ వేములవాడ రూట్ ని మనకు చూపిస్తుంది అన్నట్టు. మనం వేములవాడ వెళ్ళే రూట్ అది, అక్కడ మనకు ద్వారం ఉంటుంది. సో అక్కడ నుంచి వెళ్ళొచ్చు అన్నట్టు. ఇది చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకైతే. మీరు కూడా రండి, మంచిగా అనిపిస్తుంది మీకు కూడా. వ్యూ కూడా చాలా అంటే చాలా బాగుంది, మంచి అట్రాక్టివ్ ఉంది అన్నట్టు. నాకైతే చాలా బాగా నచ్చింది. సో నేను అందుకే నాకు వీడియో తీయడానికన్నా ఎక్కువ శాతం నాకు చూడడానికి మంచిగా అనిపించింది అన్నట్టు. చాలా సార్లు ఎక్కువ శాతం నేను చూడడం తక్కువ, వీడియో తీయడం ఎక్కువ ఉంటుంది. బట్ ఇక్కడ వీడియో తీయడం తక్కువ, చూడడం ఎక్కువ అయింది. సో మంచిగా అనిపించింది, ఎందుకంటే మనసుకు నచ్చిందంటే మనకు అలా చూస్తూ ఉండిపోతాం కదా. సో ఇక్కడ కూడా అలానే అనిపించింది. ఒక తెలియని ఒక ఫీలింగ్ వస్తుంది కదా, ఆ ఫీలింగ్ అయితే వచ్చింది, హ్యాపీ అనిపించింది.